నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి న్యూసే మెగా DSCకి కసరత్తు సురు. సీఎం మెగా DSC ప్రకటనపై నిరుద్యోగుల హర్షం. ఎలక్షన్ నోటిఫికేషన్కు ముందే వెయ్యాలని విజ్ఞప్తి. పదమూడు వందల నలభై ఆరు బడుల్లో విద్యార్థులు సున్నా. అయితే ఇరవై ఐదు వేలతోటి పోస్టులు నోటిఫికేషన్ వెయ్యాలని ప్రభుత్వానికి నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ పద్దెనిమిది నుంచి ఇరవై వేల వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి టెట్ కూడా నిర్వహించడానికి ప్రభుత్వము దానికి అనుకూలంగా ఉందనేటువంటి విషయం ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే గుర్తించిన ఉపాధ్యాయ ఖాళీలు ఐదు వేల ఎనభై తొమ్మిది, పదోన్నతులు కల్పిస్తే మరో తొమ్మిది వేలు. టెట్టు నిర్వహణ తర్వాత పదోన్నతుల ప్రక్రియ అంటే టెట్టు నిర్వహిస్తే ఉపాధ్యాయ ఖాళీలు అనేటువంటిది ఒక తొమ్మిది వేలు అదనంగా కలుస్తాయనే ఉద్దేశంతో తప్పకుండా టెట్టు నిర్వహిస్తేనే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు, అంటే దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉన్నటువంటి ఈ వేకెన్సీ అన్నీ కూడా మనకు ఏర్పడుతుంది. దానికి మెగా DSC అనేటువంటిది మనం వేసినట్టు అవుతుంది అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఆలోచన. కానీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వ ఉపాధ్యాయుల యొక్క ఈ బదిలీలు, అదేవిధంగా ప్రమోషన్స్ అనేటువంటివి వాటితోటి ముడిపెట్టుకుంటే ఇవి కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి పోస్ట్పోన్ కావడానికి ఆస్కారం అయితే ఉంది. అయితే రెండో విషయం ఏంటంటే ఈ రకంగా మళ్ళీ కోర్టులో కేసులు ఉండి ఈ రకంగా ఉంటే దానితోటి ఏర్పడేటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో అగా జూన్ వరకు ఉండేటువంటి పదోన్నతులు పొంది అదేవిధంగా ఖాళీలు ఏర్పడేటువంటివి, రిటైర్మెంట్ అయ్యేటువంటివి ఇవన్నీ తీసుకొని రెండో మార్గం ద్వారా, అంటే ఇది కాకున్నప్పుడు ఇది అన్నట్టు, కాబట్టి ఈ రకంగా ఏర్పడేటువంటి ఖాళీలను తీసుకొని జూన్ వరకు ఉండేటువంటి రిటైర్మెంట్ అన్నీ తీసుకొని ఎగ్జామ్ నిర్వహించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందనేటువంటిది ఒక హర్షణీయం, అదేవిధంగా సంతోషదాయకం. కాబట్టి టెట్ అయితే నిర్వహిస్తారు. ఒకవేళ ప్రమోషన్స్ ఇస్తే కోర్టుకు వెళ్తే మాత్రం ఇవన్నీ కానటువంటి పని, అసలు సంబంధం లేకుండానే నోటిఫికేషన్ ఇస్తేనే బాగుంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అదే రకంగా నిర్వహణ ఎప్పుడు అనేటువంటిది చాలామంది ఎదురు చూస్తున్నాం. DSC నిర్వహణకు అవసరమైన కసరత్తు వారం రోజుల్లో, పదిహేను రోజుల్లో పూర్తి చేసి సీఎంకు నివేదిక విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. నివేదిక అందించిన వెంటనే మరోసారి ముఖ్యమంత్రితో సమావేశమై DSC నిర్వహణ తేదీలపై స్పష్టత వచ్చే వీలుంది. ముందుగా ఉపాధ్యాయ పదోన్నతుల కోసం టెట్టు విధిగా నిర్వహించాల్సి ఉంటుంది. టెట్టు నిర్వహణలో జాప్యం ఉంటే పదోన్నతుల ద్వారా ఏర్పడే ఖాళీలను ముందే గుర్తించి వాటిని కలిపి DSC నిర్వహించేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది చెప్పారు. అదేవిధంగా మనం గత DSCలో దాదాపుగా ఒకటి డెబ్బై రెండు అంటే ఒక లక్ష డెబ్బై రెండు వేల మంది అప్లై చేసినారు. దానికి అదనంగా ఈ నోటిఫికేషన్ చేసి మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఫిబ్రవరి లేదా మార్చిలో దాదాపుగా మనకు లోక్సభ, అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ రాకముందే DSC నోటిఫికేషన్ వెయ్యాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఉన్నది. కాబట్టి DSC పైన ఫోకస్ అయితే ప్రభుత్వం పెడుతూ ఉన్నది మిత్రులారా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడన్నా DSC నోటిఫికేషన్ రావచ్చు. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీ ప్రిపరేషన్ను అలాగే కొనసాగించండి. అదే రకంగా గతంలో ఉన్నటువంటి పోస్టులకు ఏమైనా పోస్టులు కలుస్తాయా సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. రిజర్వేషన్ చేయడం లేదు కాబట్టి, మూతపడిన స్కూళ్ళు మరి తెరుస్తున్నారు కాబట్టి పోస్టులు అయితే పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా నోటిఫికేషన్ కోసం కసరత్తు ప్రారంభించింది ప్రభుత్వం. నోటిఫికేషన్ ఎలాగైనా వేస్తారండి, ఎట్టి పరిస్థితుల్లో అయినా ఎలాగైనా ఏ క్షణమైనా రావచ్చు. కానీ ఈ క్షణమే వస్తే ఈ క్షణమే నువ్వు ప్రిపరేషన్ మొదలు పెట్టకుంటే కష్టమవుతుంది. కాబట్టి నేను చెప్పేటువంటి ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సక్సెస్ రావాలంటే, ఈ మెగా DSCలో నీ పోస్ట్ ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ కష్టపడండి, చదవండి. మనకున్నటువంటి ఏకైక మార్గం ఏంటంటే ఈ DSCలో మనం మిస్ అయితే ఇంకా జీవితంలో ఎప్పుడు కూడా ఇన్ని పోస్టులు ఉంటాయని కళ్ళలో కూడా ఊహించుకోవద్దు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని చేజార్చుకోకుండా రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా ఉద్యోగనామ సంవత్సరంగా మార్చుకుంటావని, వీలైతే తప్పకుండా ఎస్ I can achieve అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.